ఘనంగా ఎండబ్ల్యూసీ ఇంటీరియర్ వైబ్స్ షోరూం ప్రారంభం. నేడు నల్గొండ పట్టణంలోని అలకాపురి కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎండబ్ల్యూసీ ఇంటీరియర్ వైబ్స్ షోరూంని సమాచార పౌర సంబంధాల శాఖ హైదరాబాద్ సూపరింటెండెంట్ ఎండి ఖాజా మొయినుద్దీన్, కౌన్సిలర్ పున్నా గణేష్తో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రతి ఇంటి యజమాని ఎంతో కష్టపడి నిర్మించుకున్న గృహాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారని, అందుకు అనుగుణంగానే అన్ని రకాల ఇంటీరియర్ వస్తువులని ఎండబ్ల్యూసీ ఇంటీరియర్ వైబ్స్ వారు తమ శాఖ ద్వారా నల్గొండ పట్టణ వినియోగదారులకి అందించడానికి ముందుకు రావడం సంతోషదాయకమని అన్నారు. ఈ షోరూంలో క్రియేటివ్ డిజైన్స్, ఇంటీరియర్తో పాటు శిక్షణ పొందిన అనుభవజ్ఞులైన సిబ్బంది ఉన్నట్లు తెలిపారు. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్లు ఎండి ఖాజా ఫయాజుద్దీన్, ఎండి ఖాజా ఫసీయుద్దీన్ PVC ceilings, WPC panels, polygranites, soffit panels, 3D wall panels, acrylic sheets, stone veneers, SPC flooring, charcoal panels, exterior panels, PVC marble sheets, foam stickers, laminates, wall papers, PU stone మొదలగు సేవల్ని సరసమైన ధరలకే అందిస్తున్నట్లు తెలిపారు. అలాగే 2D, 3D planning, interior designing, renovation, construction, estimation మొదలగు సేవలను కూడా వినియోగదారులకి అందిస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు నల్గొండలో కలెక్టరేట్ సమీపంలో అల్కాపూరి కాలనీలో ఎండబ్ల్యూసి పీవీసీ మన ఇంటీరియర్ వర్క్స్ సంబంధించిన కొత్త కొత్త డిజైన్స్ నల్గొండకు పరిచయం చేస్తున్నారు. హైదరాబాద్, వివిధ బెంగళూరు నగరాల్లో ఉన్నటువంటి డిజైన్స్ మొత్తం నల్గొండకు పరిచయం చేసి నల్గొండలో ఇప్పుడు నూతనంగా నిర్మించే ఇండ్లకు ఎంతగానో ఉపయోగపడే విధంగా వీళ్ళు ఇక్కడికి నల్గొండకు పరిచయం చేసినందుకు వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మంచి హైదరాబాద్ రేట్కి మనకు నల్గొండలో మనకు ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించిన 75 రకాల డిజైన్స్ వీళ్ళకి అందుబాటులో ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరందరూ కూడా నల్గొండ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, వీరికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, మన నల్గొండ కూడా హైదరాబాద్కు తీసుకునే విధంగా మన నల్గొండలో తక్కువ రేట్లకు దొరుకుతున్నాయని చెప్పి మనం కూడా సంతోషపడుతున్నాం. అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
Welcome to MWC Interior Vibes. ఇక్కడ నల్గొండలో కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది, అల్కాపురి కాలనీ, హైటెక్ కాలనీ నియర్ బైలో. ఇక్కడ మన దగ్గర పీవీసీ సీలింగ్స్ కానీ, ఎక్స్టీరియర్ క్లాడింగ్స్ కానీ, చార్కోల్ ప్యానల్స్ కానీ, డబ్ల్యూపీసీ లూవర్స్ కానీ, పాలిగ్రానైట్ షీట్స్, అండ్ లామినేట్స్ కానీ, ఆల్ సార్ట్ ఆఫ్ మెటీరియల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. విత్ రెడీ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రతి సెగ్మెంట్లో మనకు 75+ డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇవి డైరెక్ట్గా వాల్ సిమెంట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పుట్టి లేకుండా, కలర్ లేకుండా, విత్ ఎక్సలెంట్ గ్లాసీ డిజైన్స్ తోటి అందుబాటులో రావడం జరిగింది. దీంట్లో ఒకసారి షోరూమ్కి రండి, విజిట్ చేయండి, ఒకసారి డిజైన్స్ చూడండి. మీ అనుకూలంగా మీ డిజైన్స్, మీ అభిరుచికి తగ్గట్టు డిజైన్స్ ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేసుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ లాంచ్ చేసాము మేము. We have decorative panels also and charcoal షీట్స్లో కూడా మనకు 150+ డిజైన్స్ ఉన్నాయి, which are all decorative panels. Dust proof ఉంటాయి ఇవి, ఫైర్ ప్రూఫ్ ఉంటాయి, టర్మైట్ ప్రూఫ్ ఉంటాయి అండ్ వాటర్ రెసిస్ట్ ప్యానల్స్. ఇవన్నీ మీరు ఒకసారి విజిట్ చేసి చూడాలని కోరుకుంటున్నాను.
మోహిన్ బాయ్ వాళ్ళ పిల్లలు హైదరాబాద్కు తగ్గట్టుగా, నల్లగొండ డెవలప్మెంట్కు తగ్గట్టుగా మనకు ఇండ్లలో ఇంటీరియర్ డిజైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. అయితే మీరు ఒకటే దయచేసి ఇల్లు కట్టే వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పకుండా ఇక్కడ విజిట్ చేసి ఇల్లు కట్టాలని చెప్పి కోరుతున్నా. ఎందుకనగా మనం బయట సిమెంటు, పుట్టి, ఆ రామాయణం, అన్ని పూలు ఇవన్నిటికంటే బెటరు వీళ్ళు ఎలాంటి డస్ట్ లేకుండా, దుమ్ము లేకుండా నీకు కడిగే విధంగా ఖాళీ 5 సంవత్సరానికి ఒకసారి వాటర్ కొట్టుకుంటే అది బ్రహ్మాండంగా నీట్గా అవుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి బయట సిమెంట్ చేయకుండా ఇటుకలు మాత్రమే పెట్టి దయచేసి సిమెంట్ చేయకుండా ఇక్కడ షాప్కి వచ్చి మీరు విజిట్ చేసి ఆ షాపులో మీకు నచ్చినట్లయితే చాలా తక్కువ ఖర్చుతోటి ఇంటీరియర్ డిజైన్ తయారవుతుంది. దయచేసి నల్లగొండ ప్రజలు విజిట్ చేసి మన హైదరాబాద్కు ధీటుగా నల్లగొండను తయారు చేయాలని కోరుతున్నాను.